జిల్లా పొత్కపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్ సమీపంలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తిని పొత్కపల్లి పోలీసులు పట్టుకున్నట్టు పెద్దపల్లి ఏసీపీ గజ్జికృష్ణ తెలిపారు. పెద్దపల్లి ఏసీపీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ గజ్జికృష్ణ మాట్లాడుతూ, ఈ రోజు మధ్యాహ్నం పొత్కపల్లి పోలీస్ స్టేషన్ సమీపంలోని లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్ సమీపంలో పొత్కపల్లి పోలీసులు వెహికల్ చెక్ చేస్తుండగా కారులో గంజాయి అక్రమ రవాణా చేస్తున్నట్టు హుస్నాబాద్ పట్టణానికి చెందిన కాంసాని అరుణ్ ను పట్టుకుని అతని వద్ద నాలుగు కిలోల వంద గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. పట్టుకున్న గంజాయి విలువ సుమారు రెండు లక్షల రూపాయలు ఉంటుందని అన్నారు. హుస్నాబాద్ పట్టణానికి చెందిన అరుణ్ కొత్తగూడెం జిల్లా ఇల్లందుకు చెందిన ఇద్దరు వ్యక్తులతో పరిచయం పెంచుకొని వారి ద్వారా ఒరిస్సా రాష్ట్రంలో గుర్తు తెలియని వ్యక్తుల వద్ద గంజాయి కొనుగోలు చేసి ఓదెల, సుల్తానాబాద్, పెద్దపల్లి, కరీంనగర్, హుస్నాబాద్ ప్రాంతాలలో విక్రయిస్తున్నట్టు తెలిపారు. గంజాయి అక్రమంగా తరలిస్తున్న వ్యక్తిని చాకచక్యంగా పట్టుకున్న పోలీసులను అభినందించి నగదు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. Ramagundam police commissioner Ambar Kishore Jha, Peddapalli D C P Karunakar ఆదేశాల మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో గంజాయి రహిత కమిషనరేట్ గా చేసేందుకు కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో సుల్తానాబాద్ సీఐ సుబ్బారెడ్డి, పొత్కపల్లి ఎస్ఐ రమేష్ పాల్గొన్నారు.
ఈరోజు మధ్యాహ్నం సమయం అందాజ పన్నెండు బావు ప్రాంతంలో పొత్కపల్లి అవుట్స్కర్ట్స్లో ఉన్నటువంటి లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్ మీకు అందరికీ తెలుసు. ఆ ప్రాంతంలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక ఎర్టిగా కార్ రావడం అనుమానాస్పదంగా అనిపించడంతో మా ఎస్ఐ గారు వారి సిబ్బందితో చెక్ చేయడం, నాలుగు కిలోల వంద గ్రాముల దాకా నాలుగు కిలోల పైన ఎండు గంజాయి దొరకడం, దాని విలువ అందాజ రెండు లక్షల చిల్లర ఉంటుంది. అందులో ఉన్నటువంటి వివరాలు తెలుసుకుంటే అతను అరుణ్ అని హుస్నాబాద్ పట్టణానికి సంబంధించిన వ్యక్తి, కార్ ఓనర్ కమ్ డ్రైవర్ అతను. ఈ ఓనర్ కమ్ డ్రైవర్ చేసే క్రమంలో రకరకాల వ్యక్తులు పరిచయం అవుతారు, మీకు తెలుసు. అట్లాగే పరిచయమైన వ్యక్తుల్లో ఇద్దరు ఇల్లందుకు చెందినటువంటి మహేందర్ అండ్ ఆకాష్ అనే వాళ్ళు పరిచయం కావడం, వాళ్ళు ఎక్కడో ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దగ్గర వాళ్ళు తీసుకురావడం గంజాయి. ఇతను కూడా వాళ్ళ దగ్గర డ్రైవర్గా పనిచేస్తే లాభం రావట్లేదు, ఇతను మాకు లాభాలు పైసలు ఎక్కువ వస్తున్నాయి, లాభం మంచిగా వస్తుంది అని చెప్పడంతో వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఏర్పడి ఇతను కూడా వాళ్ళు తీసుకొచ్చుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవడం, తీసుకొచ్చి హుస్నాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, ఓదెల, సుల్తానాబాద్ ఏరియాలో విద్యార్థులకు కావచ్చు, వర్కర్స్కి కావచ్చు, మన దగ్గర చాలా ఇటుక బట్టీలు ఉన్నాయి, రైస్ మిల్లు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. వీటిలో పనిచేసే లేబర్ పొద్దుంతా అలసిపోతారు కాబట్టి ఈ అలసట తీరుతుందనేటువంటి ఉద్దేశంతో ఈ గంజాయి సేవించే కార్యక్రమం కూడా చేసే అవకాశం ఉందని మేము కూడా ఇప్పటి నుంచో నిఘా పెట్టడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా రెగ్యులర్గా మా సుల్తానాబాద్ సిఐ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడ రైస్ మిల్లులు పనిచేసేటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రెగ్యులర్గా మేము వాళ్ళ అడ్రస్లు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఫింగర్ ప్రింట్ సేకరించి కూడా గతంలో ఏమైనా కేసులో ఉన్నారా, లేదా గంజాయి సేవిస్తున్నారా, పాత నేరాలలో ఉన్నారా, ఇట్లాంటివి కూడా చేస్తున్నాం. అందులో భాగంగానే మా మన రామగుండం కమిష కమిషనరేట్ పరిధిలో ఎక్కడ కూడా గంజాయి అనేది ఉండకూడదనేటువంటి ఉద్దేశంతో గౌరవ సిపి గారు, అట్లాగే గౌరవ డీసీపీ peddapalli గారు మాకు ఎన్నోసార్లు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. వారి ఆదేశాల మేరకు మేమందరం కట్టుబడి ఎట్టి పరిస్థితుల్లో కూడా గంజాయి లేని కమిషనరేట్గా చేద్దామనేటువంటి మా ఉన్నతాధికారుల ఆలోచన మేరకు మేము కూడా పనిచేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు కారులో వెళ్తున్నటువంటి గంజాయిని పట్టుకోవడం మా పొత్కపల్లి ఎస్ఐ రమేష్ గారు వారి సిబ్బంది పట్టుకోవడం జరిగింది. ఇతన్ని మేము ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీ కోసం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం.